ఆదికాండము నలభై ఒకటవ అధ్యాయము. రెండు సంవత్సరాల తర్వాత ఫరోకు ఒక కల వచ్చింది. ఫరో నైలు నది పక్కగా నిలబడినట్టు అతనికి కల వచ్చింది. అప్పుడు ఏడు ఆవులు నదిలో నుంచి బయటికి రావటం ఫరో చూశాడు. ఆవులు బలిసి అందంగా ఉన్నాయి. ఆవులు అక్కడ నిలబడి గడ్డి తింటున్నాయి. అప్పుడు ఇంకా ఏడు ఆవులు నదిలో నుంచి బయటికి వచ్చాయి. కానీ ఈ ఆవులు చిక్కిపోయి బక్కగా ఉన్నాయి. అందంగా ఉన్న ఏడు ఆవులు పక్కన ఈ ఏడు ఆవులు నిలబడ్డాయి. అసహ్యంగా ఉన్న ఏడు ఆవులు అందంగా బలిసి ఉన్న ఏడు ఆవులను తినేశాయి. అంతలో ఫరో మేల్కొన్నాడు. ఫరో మరలా నిద్రపోగా రెండోసారి కల వచ్చింది. ఒకే ధాన్యపు మొక్కకు ఏడు వెన్నులు పెరగటం అతడు తన కలలో చూశాడు. ఆ ధాన్యపు గింజలు బలంగా బాగుండటం అతడు చూశాడు. తరువాత అదే ధాన్యపు మొక్కకు మరో ఏడు వెన్నులు పెరగటం అతడు చూశాడు. అయితే ఈ వెన్నులు పీలగా ఉండి వేడి గాల్పులకు పాడైపోయాయి. అప్పుడు పీలగా ఉన్న వెన్నులు బలంగా ఉన్న వెన్నులను తినేశాయి. ఫరోకు మరలా మెలకువ వచ్చింది. అదంతా కల మాత్రమేనని ఫరో గ్రహించాడు. మర్నాడు ఉదయం ఆ కలల విషయమై ఫరోకు కలవరం కలిగింది. కనుక అతడు ఈజిప్టులోని మంత్రగాళ్ళందరినీ పిలిపించాడు. విద్వాంసులందరినీ అతడు పిలిపించాడు. ఆ కలను గూర్చి ఫరో వాళ్లతో చెప్పాడు. అయితే వాళ్ళలో ఒక్కడు కూడా ఆ కలను వివరించలేకపోయారు, దాని భావం చెప్పలేకపోయారు. అప్పుడు ద్రాక్షాపాత్రల సేవకుడికి యోసేపు జ్ఞాపకం వచ్చాడు. ఆ సేవకుడు ఫరోతో ఇలా చెప్పాడు, నాకు జరిగిన ఒక విషయం జ్ఞాపకం వస్తుంది. నా మీద మరో సేవకుని మీద తమరికి కోపం వచ్చింది. మీరు మమ్మల్ని చెరసాలలో వేశారు. చెరసాలలో మా ఇద్దరికీ ఒకే రాత్రి కల వచ్చింది. ఒక్కో కలకు ఒక్కో అర్థం ఉంది. హెబ్రీ యువకుడు ఒకడు మాతో పాటు ఆ చెరసాలలోనే ఉన్నాడు. రాజు సంరక్షక దళాధిపతికి అతడు సేవకుడు. మేము మా కలలు అతనితో చెబితే అతడు వాటిని మాకు వివరించాడు. ఒక్కో కల అర్థం అతడు మాకు చెప్పాడు. అతడు చెప్పిన అర్థాలు సత్యం. నాకు విడుదలవుతుందని, నా పాత ఉద్యోగం మళ్ళీ నాకు లభిస్తుందని అతడు నాకు చెప్పాడు. అది సత్యమే. వంటల పెద్ద మరణిస్తాడని అతడు చెప్పాడు. అది సత్యమే. ద్రాక్షాపాత్రల సేవకుడు ఫరోతో చెప్పాడు. కనుక ఫరో చెరసాలలో నుంచి యోసేపును పిలిపించాడు. సంరక్షకులు వెంటనే యోసేపును చెరసాలలో నుంచి తీసుకొని వచ్చారు. యోసేపు క్షవరం చేసుకుని శుభ్రమైన బట్టలు వేసుకున్నాడు. అప్పుడు అతడు వెళ్ళి ఫరో ముందర నిలబడ్డాడు.
అప్పుడు ఫరో, నాకు కల వచ్చింది. అయితే ఆ కలను నాకు వివరించగల వాళ్ళు ఒక్కళ్ళూ లేరు. ఎవరైనా వారి కల నీతో చెబితే నీవు వాటిని వివరించి భావం కూడా చెప్పగలవని నేను విన్నాను అని యోసేపుతో ఫరో అన్నాడు. అప్పుడు యోసేపు, కలలు గ్రహించడంలో నా నైపుణ్యం ఏమీ లేదు, ఆ శక్తి దేవుడికే ఉంది. కనుక దేవుడే ఫరోకు కూడా ఈ పని చేసి పెడతాడు అని జవాబిచ్చాడు. అప్పుడు ఫరో యోసేపుతో ఇలా చెప్పాడు, నా కలలో నేను నైలు నది పక్కగా నిలబడ్డాను. ఆ నదిలో నుంచి ఏడు ఆవులు బయటకు వచ్చి గడ్డి మేయడం నేను చూశాను. ఈ ఆవులు బలిసి అందంగా ఉన్నాయి. అప్పుడు మరో ఏడు ఆవులు నదిలో నుంచి రావటం నేను చూశాను. ఈ ఆవులు బక్కచిక్కి రోగిష్టివిగా ఉన్నాయి. ఈజిప్టు దేశం మొత్తంలో నేను చూసిన ఆవుల్లో అవి పరమ అసహ్యంగా ఉన్నాయి. అసహ్యమైన ఈ ఏడు ఆవులు ముందు వచ్చిన అందమైన ఏడు ఆవులను తినేశాయి. అయితే ఆ ఏడు ఆవులను తినేసిన తర్వాత కూడా అవి ఇంకా బక్కచిక్కి ఉన్నాయి. వాటిని చూస్తే అవి ఏడు ఆవులను తిన్న వాటిలాగా అనిపించవు. ఇంతకుముందు అవి ఎంత బక్కగా అసహ్యంగా ఉన్నాయో ఇప్పుడు కూడా అలాగే కనబడ్డాయి. అప్పుడు నేను మేల్కొన్నాను. తరువాత నాకు వచ్చిన మరో కలలో ఒకే ధాన్యపు మొక్కకు ఏడు వెన్నులు పెరగటం నేను చూశాను. ఆ వెన్నులు నిండుగా చక్కగా అందంగా ఉన్నాయి. తరువాత వాటికి ఇంకా ఏడు వెన్నులు పెరిగాయి. కానీ ఆ వెన్నులు పీలగా అసహ్యంగా ఉండి వేడిగాల్పులకు పాడైపోయాయి. అప్పుడు ఏడు మంచి వెన్నులను పీల వెన్నులు తినేశాయి. మంత్రాలు తెలిసిన నా మనుషులకు విద్వాంసులకు నేను ఈ కల చెప్పాను. కానీ ఎవరూ ఆ కలను వివరించలేకపోతున్నారు. దీని భావం ఏమిటి అని ఫరో యోసేపుతో అన్నాడు. అప్పుడు ఫరోతో యోసేపు ఇలా చెప్పాడు, ఈ రెండు కలల భావం ఒక్కటే. దేవుడు ఏమి చేయనున్నాడో అది మీతో చెబుతున్నాడు. ఏడు మంచి ఆవులు ఏడు సంవత్సరాలు, ఏడు మంచి ధాన్యపు వెన్నులు ఏడు సంవత్సరాలు. రెండు కలల్లోని సంగతి ఒక్కటే. బక్కచిక్కి ఉన్న ఏడు ఆవులు, పీలగా ఉన్న ఏడు ధాన్యపు వెన్నులు కూడా. ఏడు అంటే అవి ఈ దేశంలో ఏడు ఆకలి సంవత్సరాలు. ఏడు మంచి సంవత్సరాల తర్వాత ఏడు కరువు సంవత్సరాలు వస్తాయి. త్వరలో ఏమి జరుగుతుందో దాన్ని దేవుడు మీకు చూపెట్టాడు. నేను చెప్పినట్టే ఇది జరుగుతుంది. ఈజిప్టు దేశమంతటా ఏడేళ్లపాటు మంచి పంటలు పండి తినడానికి సమృద్ధిగా ఉంటుంది. అయితే ఆ ఏడు సంవత్సరాల తర్వాత దేశమంతటా కరువు ఏడు సంవత్సరాలు వస్తుంది. ఈజిప్టులో పండిన పంట ఎంత ఉన్నా దానిని మరిచిపోతారు. ఈ ఆకలి దేశాన్ని నాశనం చేస్తుంది. సమృద్ధిగా భోజనం చేయటం అంటే ఏమిటో ప్రజలు మరిచిపోతారు. ఫరో గారు, ఒకే విషయాన్ని గూర్చి మీకు రెండు కలలు ఎందుకు వచ్చాయి? దేవుడు తప్పకుండా ఇది జరిగిస్తాడని చూపించేందుకు ఇలా జరిగింది.
అది త్వరలోనే దేవుడు జరిగిస్తాడని సూచిస్తోంది. కనుక ఓ ఫరో, చాలా తెలివి జ్ఞానం ఉన్న ఒక మనిషిని మీరు ఏర్పాటు చేసుకోవాలి. ఆ మనిషిని ఈజిప్టు దేశం అంతటి మీద అధికారిగా మీరు నియమించాలి. ఆ తరువాత ప్రజల దగ్గర నుండి ధాన్యం సేకరించేందుకు మరికొందరిని మీరు నియమించాలి. ప్రతి వ్యక్తి ఏడు మంచి సంవత్సరాల్లో పండించే మంచి పంటలో ఐదవ భాగం ఇవ్వాలి. రాబోయే మంచి సంవత్సరాల కాలంలో ఈ ధాన్యం అంతా సేకరించమని ఈ మనుషులకు ఆజ్ఞాపించండి. ఈ ధాన్యం పట్టణాల్లో భద్రం చేయడానికి వాళ్లకు అధికారం ఉందని ఈ మనుషులకు చెప్పండి. తరువాత ఆ ధాన్యం అవసరం వచ్చేంత వరకు వారు దాన్ని కాపాడాలి. ఫరో, ఈ విధంగా ఆహారం మీ ఆధీనంలో ఉంటుంది. ఈజిప్టు దేశంలో వచ్చే ఏడు ఆకలి సంవత్సరాల్లో ఈ ధాన్యం సహాయపడుతుంది. అప్పుడు ఈజిప్టు ప్రజలు ఏడు సంవత్సరాల్లో కరువు కారణంగా మరణించరు. ఇది చాలా చక్కని తలంపులా కనబడింది ఫరోకు. అతని సేవకులంతా ఒప్పుకున్నారు. ఈ పని చేసేందుకు యోసేపు కంటే మంచివాణ్ణి ఇంకెవరినైనా మీరు కనుగొనగలరా? దేవుని ఆత్మ మూలంగా ఇతడు నిజంగా జ్ఞాని అని ఫరో తన సేవకులతో చెప్పాడు. కనుక ఫరో, వీటన్నిటినీ దేవుడే నీకు చూపెట్టాడు కనుక నీవు అందరిలో మహాజ్ఞానివై ఉండాలి. అందుచేత నిన్నే ఈ దేశం మీద అధిపతిగా నేను చేస్తాను. ప్రజలు నీ ఆజ్ఞలన్నిటికీ విధేయులవుతారు. ఈ దేశంలో నేను ఒక్కడిని మాత్రమే నీకంటే గొప్ప అధికారిగా ఉంటాను అని యోసేపుతో ఫరో చెప్పాడు. ఫరో యోసేపును రాజ్యపాలకునిగా నియమించినప్పుడు ప్రత్యేక సమావేశం మరియు ఊరేగింపు ఉన్నాయి. అప్పుడు ఫరో, ఇప్పుడు ఈజిప్టు దేశం అంతటి మీద నేను నిన్ను పాలకునిగా నియమిస్తున్నాను అని యోసేపుతో చెప్పాడు. అప్పుడు ఫరో రాజముద్రగల తన ఉంగరాన్ని యోసేపుకు ఇచ్చాడు. యోసేపు ధరించడానికి నాణ్యత గల ఒక అంగీని అతడు ఇచ్చాడు. యోసేపు మెడలో ఒక బంగారు గొలుసును ఫరో వేశాడు. రెండవ రాజరథం మీద తిరగమని ఫరో యోసేపుతో చెప్పాడు. ప్రత్యేక సంరక్షకులు అతని రథానికి ముందర నడిచారు. ప్రజలారా, యోసేపుకు సాష్టాంగపడండి అంటూ వాళ్ళు ప్రజలను హెచ్చరించారు. కనుక ఈజిప్టు దేశం అంతటి మీద యోసేపు పాలకునిగా నియమించబడ్డాడు. అతనితో ఫరో ఇలా అన్నాడు, నేను ఫరోను, అంటే రాజును. కనుక నేను ఏమి అయినా చేయాలనుకుంటే అది చేస్తాను. కానీ ఈజిప్టులో మరి ఏ వ్యక్తి అయినా నీవు చెప్పకుండా ఒక చెయ్యి ఎత్తకూడదు. యోసేపుకు జప్నత్సనేహు అనే మరో పేరు ఫరో పెట్టాడు. ఓను యాజకుడు పోతీఫెర కుమార్తె ఆసెనతును యోసేపుకు భార్యగా ఫరో ఇచ్చాడు. కనుక ఈజిప్టు దేశం అంతటి మీద యోసేపు పాలకుడయ్యాడు. యోసేపు ఈజిప్టు రాజు కొలువులో పనిచేయడం మొదలుపెట్టినప్పుడు అతని వయసు ముప్పై సంవత్సరాలు.
యోసేపు ఈజిప్టు దేశం అంతటా సంచారం చేశాడు. ఏడు మంచి సంవత్సరాల కాలంలోనూ దేశంలో పంటలు బాగుగా పండాయి. ఆ ఏడు సంవత్సరాల్లో యోసేపు చాలా ధాన్యం ఈజిప్టులో పొదుపు చేశాడు. ఆహారాన్ని యోసేపు పట్టణాల్లో భద్రపరిచాడు. ప్రతి పట్టణం చుట్టుపక్కల పండిన పంటను ఆ పట్టణంలోనే యోసేపు భద్రపరిచాడు. యోసేపు విస్తారంగా ధాన్యం చేర్చిపెట్టాడు. అదంతా సముద్రపు ఇసుకలా ఉంది. అతడు చేర్చిపెట్టిన ధాన్యం కొలిచేందుకు కూడా వీలులేనంత విస్తారంగా ఉంది. ఓను యాజకుడైన పోతీఫెర కుమార్తె అయిన ఆసెనతు యోసేపుకు భార్య. మొదటి ఆకలి సంవత్సరం రాకముందే యోసేపు ఆసెనతులకు ఇద్దరు కుమారులు పుట్టారు. మొదటి కుమారుని పేరు మనష్షే. నా కష్టాలన్నిటినీ, నా ఇంటిని గూర్చిన విషయాలన్నిటినీ నేను మరిచిపోయేటట్టు దేవుడు చేశాడు అని అనుకున్నాడు గనక యోసేపు అతనికి ఈ పేరు పెట్టాడు. యోసేపు తన రెండవ కుమారునికి ఎఫ్రాయిము అని పేరు పెట్టాడు. నాకు ఎన్నో గొప్ప కష్టాలు వచ్చాయి, కానీ అన్ని విషయాల్లో దేవుడు నాకు సాఫల్యాన్ని, కార్యసాధనను కలిగించాడు అని యోసేపు అనుకున్నాడు గనుక యోసేపు అతనికి ఈ పేరు పెట్టాడు. ఏడు సంవత్సరాల పాటు ప్రజలు తినేందుకు అవసరమైన ఆహారం అంతా వారికి ఉంది. కానీ ఆ సంవత్సరాలన్నీ ముగిశాయి. అవసరమైనది అంతా పండింది. అయితే ఏడు సంవత్సరాల ఆకలి కాలం మొదలయింది. సరిగ్గా యోసేపు చెప్పినట్టే ఇది జరిగింది. అన్ని దేశాలలో అంతటా ఏ ఆహారం పండలేదు. తినుటకు ప్రజలకు ఏమీ లేదు. కానీ యోసేపు ధాన్యం భద్రపరిచినందువల్ల ఈజిప్టులో ప్రజలు తినుటకు సరిపడినంత ఉంది. కరువు కాలం ప్రారంభం కాగానే ఆహారం కోసం ప్రజలు ఫరోకు మొరపెట్టారు. అప్పుడు ఫరో, యోసేపును అడగండి, అతడు ఏమి చేయమంటే అలా చేయండని ఈజిప్టు ప్రజలతో చెప్పాడు. కనుక ఆ దేశంలో ఎక్కడ చూసినా కరువు ప్రబలుతున్నప్పుడు ధాన్యము భద్రపరిచిన గదుల్లో నుండి యోసేపు ప్రజలకు ధాన్యం ఇచ్చాడు. చేర్చిపెట్టిన ధాన్యం ఈజిప్టు ప్రజలకు యోసేపు విక్రయించాడు. ఈజిప్టులో కరువు చాలా భయంకరంగా ఉంది. ఈజిప్టు చుట్టుపక్కల దేశాల ప్రజలంతా ధాన్యం కొనేందుకు ఈజిప్టు వచ్చారు. కరువు ఈజిప్టులోనూ మరియు ఇతర ప్రాంతాలలోనూ ఎక్కువగా ఉంది. ఈజిప్టు చుట్టుపక్కల దేశాల వారు యోసేపు దగ్గరకు వచ్చారు.